దైవ గ్రంథములో మిర్యాము. నిర్గమకాండము రెండు నాలుగు ఎనిమిది పదిహేను ఇరవై ఒకటి. మిర్యాము అనగా తిరుగుబాటు చేయు అని అర్థము. తల్లి యోకెబెదు, తండ్రి అమ్రాము. అహరోను మోషేలు ఈమెకు సోదరులు. మిర్యాము చిన్ననాటి నుండి తెలివైంది. సహోదరుడైన మోషేని కాపాడుటలో పాత్ర వహించింది. యుక్తిగా ధైర్యంగా హెబ్రీయురాలైన తన తల్లిని రాకుమారి యొద్దకు తీసుకుని రాగలిగింది. తన కుటుంబానికి దేవుని ప్రజల ప్రయోజనం కోసం పసివాడైన మోషేను జమ్ముపెట్టెలో దాచినప్పుడు నైల్ నదీ తీరం దాన్ని కనిపెట్టి దీపమై ఉండెను. ప్ర దేవునితో ప్రత్యక్షంగా మాట్లాడిన పాత నిబంధన ప్రవక్తిని. మోషే, అహరోను, మిర్యాములు వీరు ముగ్గురు ఒకే కాలంలో ఇశ్రాయేలు జాతిని నడిపించిన గొప్ప నాయకులు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు కనాను నడిపించే సమయంలో మోషేకు మిర్యాము సాయపడింది. సహోదరిగానే కాక నాయకత్వ బాధ్యతలను స్వీకరించిన జతగా మోషేతో కలిసి శ్రమపడ్డ నాయకురాలు. ఒక ప్రత్యేక కార్యాన్ని నెరవేర్చడానికి దేవుని చేత పిలువబడిన స్త్రీ. అవిహిత అవ అవివాహితగా ఉంటూ దేవుని రాయబారిగా ప్రవక్తినిగా నియమించబడ్డ మొదటి స్త్రీ మిర్యాము. మాటల ద్వారా, క్రియల ద్వారా ఈమె దేవుని గొప్పతనాన్ని ప్రకటించింది. ఎర్ర సముద్రంలో జరిగిన అద్భుతము నాటికి మిర్యాము దాదాపు వంద సంవత్సరాల వయసు. ఆనాటి నుండి ఇశ్రాయేలు ప్రజలు మిర్యాము కారణంగా విజయగీతలు పాడుతూ ప్రయాణం సాగించారు. మిర్యాము తంబురు చేత పట్టుకుని యెహోవాని గానం చేయుడని పాడుతూ నాట్యం చేస్తూ దేవుని ఘనపరచెను. స్త్రీలు అనేకులు ఆమెను వెంబడించిరి. గర్వాంధకారణముగా మోషేకు అధికారాన్ని తక్కువ అంచనా వేసింది. ఆ కారణంచే మోషే మీద కానీ ఇశ్రాయేలు ప్రజల మీద కానీ ఆసక్తి లేకుండా పోయింది. అసూయతో నింపబడింది. మిర్యాము అహరోను కూడా ఏకమయ్యారు. ప్రజల క్షేమాభివృద్ధి గూర్చి ఆలోచింపక స్వార్థంతో పడ్డారు. మా ముగ్గురిలో మోషే ఒక్కడేనా, నేను అహరోనులు మోషేకు సమానులు కామా అని తమలో తాను భావించింది. ఒకనాడు మిర్యాము ఇశ్రాయేలుకు నాయకురాలుగా ఉంటూ ప్రజలు నడిపిస్తూ దేవుని స్తుతిస్తూ ఉండిన ఆమె అసూయతో నింపబడింది. అహరోను మిర్యాముల సణుగుడు దేవుడు విన్నాడు. మోషేతో దేవుడు ముఖాముఖి మాట్లాడాడు. మోషే మూడు సార్లు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. దేవుని అత్యంత ప్రేమించబడిన వ్యక్తిని మిర్యాము ఎదిరించింది. రాబోయే రక్షకునికి సాదృశ్యంగా మోషే ఉన్నాడు. దేవుని తీర్పు మిర్యాము విన్నది. దేవుని ఉగ్రతకు మిర్యాము గురైంది. భయంకరమైన కుష్ఠరోగం సోకింది. అందవికారం కలిగించింది. మిర్యాము ప్రజల నుండి వేరుపరచబడింది. జనసమూహం ముందు పాడుతూ పా పాడిస్తూ ప్రజలను సంవత్సరాల తరబడి నడిపించిన మిర్యాము ఈనాడు నాయకత్వ స్థానం నుండి బహిష్కరింపబడింది. దేవుని గానం చేసిన ఈమె అపవిత్రురాలైంది. మోషే ఎలుగెత్తి ప్రార్థించినప్పుడు దేవుడు మిర్యామును స్వస్థపరిచినాడు. మనము మనల్ని తగ్గించుకోవాలి.